తెలంగాణ స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల సందర్భంగా బార్ కౌన్సిల్ సభ్యత్వ అభ్యర్థి AnanthaSenReddy TandurBarAssociation ను సందర్శించి న్యాయవాదులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదుల సంక్షేమమే తన ప్రధాన లక్ష్యమని, వృత్తి గౌరవం, భద్రత, యువ న్యాయవాదుల భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. బార్ కౌన్సిల్ ఎన్నికలు న్యాయ వ్యవస్థను మరింత బలోపేతం చేసే కీలక ఘట్టమని పేర్కొన్నారు. న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలను బార్ కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కట్టుబడి ఉంటానని AnanthaSenReddy తెలిపారు. ఈ కార్యక్రమంలో TandurBarAssociation అధ్యక్షులు SrinivasReddy, సీనియర్ న్యాయవాది PRamReddyతో పాటు పలువురు సీనియర్, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
కౌన్సిల్ అనేది ఒకటి చట్టబద్ధమైనటువంటి సంస్థ. బార్ కౌన్సిల్ రెండే రెండు ప్రధానమైనటువంటి చట్టాల మీద నడుస్తుంది. Number 1, 1961 Advocates Act. Number 2, Telangana Advocates and Clerks Welfare Fund Act 1987. దీని పరిధిలోనే, ఈ రెండు చట్టాల పరిధిలోనే బార్ కౌన్సిల్ అనే వ్యవస్థ, స్టాట్యూటరీ బాడీ రన్ అయింది. మిత్రులారా, బార్ కౌన్సిల్ యొక్క చేపట్టే యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ ఆల్రెడీ నేను మీకు డీటెయిల్గా చెప్పిన. బార్ కౌన్సిల్ కు ఒకటే ఒక ప్రధానమైనటువంటి ఆదాయం ఏంటంటే మన welfare fund ticket. Welfare fund ticket ద్వారా వచ్చినటువంటి ఆదాయము ప్రతి సంవత్సరానికి 16 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. మీరు లేకపోతే మనం ఎవరమైనా అనుమానం ఉంటే మనం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సెక్రటరీ గారి దగ్గర అప్లికేషన్ పెట్టుకుంటే ఇదే డీటెయిల్స్ వస్తాయి. 16 కోట్ల రూపాయలు మనకు ఆదాయం ఉన్నప్పుడు మనము వెల్ఫేర్ స్కీమ్స్ అడ్వకేట్లకు TelanganaAdvocates Welfare Fund Act కింద మెంబర్షిప్ ఉన్న వాళ్ళకు ఏం వెల్ఫేర్ స్కీమ్స్ చేస్తున్నామంటే, ఒకటి డెత్ బెనిఫిట్, రెండవది ఫైనాన్షియల్ అసిస్టెన్స్, మూడవది library loans, funeral expenses, retirement benefits. అంటే వాళ్ళు ఇనిషియల్ స్టేజ్ లో జూనియర్ అడ్వకేట్స్ నిలదొక్కుకోవడానికి, ప్రాక్టీస్ లో స్టెబిలిటీ కావడానికి మెయిన్ మెయిన్ అన్ని పుస్తకాలు రావు కానీ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పుస్తకాలు వస్తాయి. దాని తర్వాత మనకు లైబ్రరీ లోన్స్ తర్వాత వాలంటరీ రిటైర్మెంట్. ప్రతి సంవత్సరము దాదాపు ఒక 15 నుంచి 15 మంది న్యాయవాదులు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటారు. మరి వాలంటరీ రిటైర్మెంట్ అనేది డెత్ బెనిఫిట్ లో ఇప్పుడు మనకు డెత్ బెనిఫిట్ 10 lakhs ఉంటే 50% ఇస్తారు. ఎవరికి అంటే 30 years పైన ప్రాక్టీస్ చేసినటువంటి న్యాయవాదులకు మాత్రమే ఎలిజిబిలిటీ. వాళ్ళు సరెండర్ చేయాలి సర్టిఫికేట్. సర్టిఫికేట్ సరెండర్ చేసి ఇక మేము ప్రాక్టీస్ చేయమని చెప్తే 10 lakhs లో 50%, 5 lakhs వాళ్ళకు వాలంటరీ రిటైర్మెంట్ ఇస్తారు. ఇంకా మిగతా ఫెసిలిటీస్ ఏముండయి. ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ అంటే ప్రతి డెత్ క్లెయిమ్ కు 10 లక్షల రూపాయలు, 20,000 రూపీస్ ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ ఇస్తారు. Bar Council of India fund నుంచి కూడా ఒక 30,000 రూపాయలు వస్తాయి. ఇవి మనం వెల్ఫేర్ స్కీమ్ చేసుకునేవి. 12 కోట్ల రూపాయలు మనకు డెత్ బెనిఫిట్ కే అవుతుంది. 2.5 crores financial అసిస్టెన్స్ కి వెళ్ళిపోతుంది. లైబ్రరీ లోన్స్ ఒక 50-60 లక్షలు వెళ్ళిపోతుంది. 7 ఇయర్స్ పనిచేసినాం. అదేవిధంగా డిసిప్లినరీ కమిటీ చైర్మన్ గా కూడా నేను పనిచేసిన. నాకున్నటువంటి వివిధ హోదాలలో ఎక్స్పీరియన్స్ ను బట్టి నాకు నా వెల్ విషర్స్ అందరు కూడా మంచిగా ఉంటది అని చెప్పేస్తే ఓకే అని చెప్పేసి నేను బరిలో ఉండి తాండూరుకు రావడం జరిగింది. ఇది మూడోసారి మీ మద్దతు కోరడానికి, మీ సపోర్ట్ కోరడానికి, మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్ కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. ఒకటే చెప్పిన, ఎటువంటి ప్రామిసెస్ చేయలేదు. మానిటర్ గా అది చేస్తా ఇది చేస్తా అని నేను చెప్పలేదు. నేను అడ్వకేట్స్ అసోసియేషన్స్ అందరికీ అందుబాటులో ఉంటా. ఒక ఫోన్ కాల్ మీద రీచ్ అవుతా, నేను సర్వీస్ చేస్తాను, సర్వీస్ ఓరియంటెడ్ గా ఉంటా అని చెప్పిన నేను. నాకు బాగా గుర్తుంది, అన్ని బార్ అసోసియేషన్ లా నేను అదే మాట చెప్పిన. అదే విధంగా ఎన్నికైన బార్ కౌన్సిల్ మెంబర్స్ తోని, చైర్మన్ తోని కోఆర్డినేట్ చేసుకొని బార్ కౌన్సిల్ పరిధిలోనే నేను వర్క్ చేస్తానని చెప్పిన. గత 10 సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి అదే విధంగా చేస్తున్నా. ఫ్యూచర్ లో కూడా నేను ఏం హామీ ఇయ్యదలుచుకోలేదు. ఒకటే హామీ ఇస్తా, ఏంటంటే నేను మీకు అందరికీ అందుబాటులో ఉంటా, మీకు అందరికీ రీచ్ లో ఉంటా. అడ్వకేట్స్ ప్రొఫెషన్ పరంగా కానీ, అడ్వకేట్స్ మెడిక్లెయిమ్ పాలసీ క్లెయిమ్స్ సంబంధించి కానీ, బార్ కౌన్సిల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, TandurBar Association కు హైకోర్టులో ఏమైనా సమస్యలు ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బిల్డింగ్ కానీ, సబ్ కోర్ట్ ముఖ్యంగా ఏర్పడడానికి కానీ 100కు 100% నేను సహాయం అందిస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నా. అంతే తప్ప నేను ప్లాట్లు ఇస్తాను, కట్ ఆఫ్ ఉంటుంది. లాస్ట్ టైం 6 ఓట్స్ కౌంట్లోనే నేను 600 దాటి పైకి వెళ్ళిపోయినా. అట్లా ముగ్గురం, నేను, గండ్రమోహన్ రావు, నరసింహారెడ్డి గారు. ఆ తర్వాత ఎలిమినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఫస్ట్ ఓట్స్ కౌంట్ అయిన తర్వాత కింద 203వ వ్యక్తిని తీసేసి ఆ 203rd వ్యక్తికి ఆ బ్యాలెట్ లో సెకండ్ ఓట్ ఎవరికి ఉంటే, సెకండ్ TWO 2 అని ఎవరికి రాస్తే వాళ్ళకు పోయి ఆ ఓటు పడుతుంది, కౌంట్ అవుతుంది. అట్లా ఎలిమినేషన్ ప్రాసెస్ లో 18 మెంబర్స్ తీస్తారు. తీసిన తర్వాత మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, 203 వాళ్ళని డిక్లేర్ చేస్తారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి అది. ఒకటే బ్యాలెట్, ONE 1 అనేది ఒక్కరికే వేయాలి. మనకు కన్ఫ్యూజ్ అయిపోతాం, అరే 30% లేడీస్ రిజర్వేషన్ ఉంది కదా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేద్దామని.
Thank you, thank you.
అన్నా. మేడం.
కార్యకర్తలు వస్తారు, నేను పిల్లలు ఇప్పిస్తా, అది.